ఇంకా నాలుగో లెవెల్లో వాళ్ళ గురించే నేను నీకు సహాయం చేయాలి అనుకుంటాను చాలాసార్లు, కానీ నా బాధ్యతలు ఉద్యోగం వల్ల నాకు కుదరట్లేదు, కానీ తప్పకుండా ఏదో రకంగా నీకు సహాయం చేయాలని అనుకుంటాను. నీకు సహాయం చేయడం అంటే నాకు చాలా ఇష్టం. నిజంగా నువ్వు పిల్లల విషయంలో తీసుకున్న జాగ్రత్తలు అవన్నీ నాకు ఎంతో నా నేను చాలాసార్లు అనుకుంటాను, దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాను, ప్రభువా తనకి తనకి ఇంకా సహాయం, ఇంకా ఆరోగ్యం ఇయ్యి తన పిల్లలు చూసుకోవడానికి. లేదండి నాకు తెలుసండి మీరు నా గురించి ఎంతో ఆలోచిస్తారని, ఎంతో నన్ను ప్రేమిస్తారని నాకు తెలుసండి. నిజంగా దేవుడు మనల్ని ఇద్దరిని ఇలాగా ఉంచాడు, ఏం పర్లేదు, ఇంకా ముందుకెళ్దాం, దేవుడు సహాయం చేస్తాడు. ఇలా ఇలా సాగిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు ఆ మాటల్లో కొన్నిసార్లు కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇద్దరిని ఒకరొకరు అలా ఒకరి దగ్గరలో ఆ తన చేతిలో తీసుకుని మాట్లాడుతూ ఉంటాడు, కళ్ళలో చూస్తా మాట్లాడుతూ ఉంటాడు. Now this is the highest level of communication. Filters ఉండవు, ఇక వాళ్ళ మధ్యలో ఫిల్టర్స్ ఉండవు, వాళ్ళ మధ్యలో ఎటువంటి అరమరికలు ఉండవు. ఒకరి హృదయాలు ఒకరు పంచుకుంటా ఉంటారు, ఒకరి భావాలు ఒకరు పంచుకుంటా ఉంటారు. దేవుడు మీ మధ్యలో ఎక్స్పెక్ట్ చేసే Communication ఇది. ఎటువంటి అరమరికలు లేకుండా భావోద్రేకాలు ఒకరితో ఒకరు పంచుకోవడం ఎంత దగ్గరగా తీసుకొస్తుందంటే అది వాళ్ళ మధ్యలో ఆ ఏకత్వానికి నడిపిస్తుంది, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. ఆ సమయంలో ఒకవేళ ఇందాక మొట్టమొదటి అనుకున్నట్లుగా నాలో నీకు ఇష్టం లేనటువంటి ఒక విషయం చెప్పు, నేను సరి చేసుకుంటాను గత వారంలో లేకపోతే గత సంవత్సరాల్లో అంటే నిజంగా చేసుకుంటారా? చేసుకుంటాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వేం చెప్తే చేస్తాను. అలాగా ఆ చింపిరి గడ్డం మానేసి శుభ్రంగా షేవ్ చేసుకోండి. ఆయన గడ్డం చూసుకున్నాడు. దట్స్ చాలా మంది ఆడవాళ్ళకి ఓ తప్పకుండా మార్నింగ్ చూడగానే మొత్తం షేవ్ క్లీన్ అయిపోయింది, అబ్బా నిజంగా నిజంగా నేను నేను అన్నాను కానీ నాకు మీరు నిజంగా చేసుకుంటారు నా నేను అనుకోలేదండి, నిజంగా మీరు నన్ను ఎంత ప్రేమిస్తున్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. లుక్ అట్ that, ఎంత దగ్గరగా తీసుకొస్తుందో నిజమైన సంభాషణ మనుషుల్ని. ఈ సంభాషణ భార్యాభర్తల మధ్యలో ఉండాలి. దేవుడు కూడా అలాగా మనం ఒకరితో ఒకరు అలాగా భావాలు పంచుకోవాలని ఇష్టపడతారు. Our God is a communicator God. ఉదయకాలం దేవుని దగ్గరికి వెళ్ళి నువ్వు దేవునితో మాట్లాడకుండా ఉండగలవా? దేవుడు గాని నీతో మాట్లాడకపోతే, నాతో మాట్లాడకపోతే మనం ఎక్కడికి వెళ్ళగలం? ఎన్నోసార్లు పాపం చేస్తాం, దేవుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతాం, ప్రభువా తప్పు అయిపోయింది క్షమించు, చేయకూడదు చేస్తాను, మన్నించు ప్రభువా అంటే దేవుడు ఏదో ఒక వాక్యం ద్వారా మనల్ని ఆదరిస్తాడు, ధైర్యపరుస్తాడు. దేవుని దగ్గర పాపాన్ని ఒప్పుకుంటాం, క్షమాపణ అడుగుతాం, ఎంతో సంతోషంగా బయటకు వస్తాం. దేవునితో ఉండేటువంటి ఆ సహవాసం సంభాషణ ద్వారానే వస్తుంది. దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడతాడు, మనం ప్రార్థన ద్వారా ఆయనతో మాట్లాడతాం. ఈ ఈ Communication సరిగ్గా ఉంటే భార్యాభర్తల మధ్యలో కూడా Communication సరిగ్గా ఉంటుంది. దేవుణ్ణి మనం ఎంత ప్రేమిస్తామో మన యొక్క భార్యను భర్తను కూడా అదే పరిమాణంలో ప్రేమిస్తాం. దేవుణ్ణి ప్రేమించే ప్రేమ మనల్ని ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరిని ప్రేమించుకోవడానికి సహాయం చేస్తుంది. సో దేవుని ప్రేమ లేకుండా ఒకరితో ఒకరు సన్నిహితంగా ఉండడం అనేది సాధ్యపడదు.